నమస్తే, welcome to golden screens. ఈరోజు స్వర్ణకమలం మూవీ మళ్ళీ చూశానండి. ఇప్పటికి ఎన్నిసార్లు చూశానో లెక్క లేదు. మీలో కూడా చాలామంది చాలాసార్లు ఈ మూవీ చూసే ఉంటారు. కళా తపస్వి కె విశ్వనాథ్ గారు దర్శకత్వం వహించిన ఈ మూవీ 1988 జూలైలో రిలీజ్ అయింది. ఎన్నో అవార్డ్స్ గెలుచుకుంది. ఈ మూవీలో హీరోయిన్ భానుప్రియ క్లాసికల్ డాన్స్ను అస్సలు ఇష్టపడదు. కానీ తండ్రి ఎంతో పేరున్న నాట్యాచార్యుడు. తండ్రి అభీష్టం మేరకు నాట్యం నేర్చుకోకుండా నేర్చుకున్నట్టు నటిస్తూ ఉంటుంది. అయితే హీరో చంద్రశేఖర్ అంటే వెంకటేష్ గారు ఆమెలో ఉన్న టాలెంట్ గుర్తించి ఆమెను నృత్యం చేయడానికి ఒప్పిస్తూ ఉంటాడు. ఒకసారి ఆమె అనుమతి లేకుండా ఆమె యొక్క నృత్య ప్రదర్శన ఏర్పాటు చేస్తాడు. ఆ కార్యక్రమానికి అంతా విచ్చేసిన హీరోయిన్స్ ఇంకా ఆడిటోరియంకి రాకపోవడంతో ఆమెను తీసుకురావడానికి ఇంటికి వెళ్తాడు హీరో వెంకటేష్. అయితే హీరోయిన్ నృత్యానికి తగ్గట్టు అలంకరించుకోకుండా కూర్చోవడం చూస్తాడు. టైం అవుతోందని హెచ్చరించడంతో హీరోయిన్ హీరోతో ఒక డైలాగ్ చెప్తుంది. ఇదొక సామెత. గుర్రాన్ని చెరువు దాకా లాక్కెళ్ళగలం కానీ దాని చేత బలవంతంగా నీళ్లు తాగించలేం అన్న సామెత మీకు తెలుసా అని అడుగుతుంది హీరోని. దానికి హీరో వెంకటేష్ తెలీదు, కానీ రౌతు కొద్దీ గుర్రం అన్న సామెత తెలుసు అంటాడు. అంటే రౌతు సరి అయినవాడు అయితే ఎలాంటి గుర్రమైనా లొంగి తీరుతుందని ఈ సామెత అర్థం. ఇక ఈ మూవీ గొప్పతనాన్ని గురించి అయితే ఎంత చెప్పినా తక్కువే. ఇళయరాజా గారు సంగీత దర్శకత్వం వహించిన ఈ మూవీలో సాంగ్స్ అన్నీ కూడా సూపర్ హిట్. ఆణిముత్యం లాంటి ఈ మూవీని ఎంతోమంది చూశారు, ఎంతోమంది ప్రశంసలు అందుకుంది ఈ మూవీ.